వెంకట ఒకసారి ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్.
కొంచెం వెనక్కి రా సార్.
అల్లుడు
కరుణాకర్ రెడ్డి
ఇటు చూడండి సార్.
సార్ పడుతున్నా
ఉందా లేదా?
మీరు తాగడం ఏం కాదు.
అన్న ఇటు చూడండి ఒకసారి.
పరిగెడుపు చేయించుకోవాలంట.
కానీ ఏం లేదు అనుకున్నా కూడా ఆయనకు ఉంది అంటే లోపల ఏమవుతుంది అనేది ఎవ్వరికి తెలియదండి. మనం బయటికి కనిపించేంత ఏమంటారు ఓపెన్గా ఉన్నంత మన లోపల ఆర్గాన్స్ మన లోపల ఎట్లుందనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనం ఆలోచించే విధానంలో చేంజ్ రావాలి. స్ట్రెస్ఫుల్గా ఉండొద్దు మైండ్, ఎందుకంటే రక్తనాళాలు పనిచేసి పని చేసేది కూడా మనకు కేవలం బట్టే ఉంటాయి. అలాగే మనం తీసుకునే నిర్ణయాలు ప్లస్ మనం తీసుకునే ఫుడ్, ఏదైనా దావత్ ఉందంటే మనకు అసలు మన కంట్రోల్ లేకుండా తింటుంటాము, అది కూడా కరెక్ట్ కాదు. ఏ దావత్ అయినా సరే మనం ఇప్పటి నుంచి కంట్రోల్ చేసుకున్నట్టయితే, ఎందుకంటే బిలో 240 ఉంటే ప్రాబ్లం లేదు, కానీ బిలో 240 కన్నా ఎక్కువ వస్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళు మన కోసం మనం ఫస్ట్ మనం బట్టి బాగుంటేనే సమాజాన్ని బాగు చేయగలుగుతాం. ఎనీ ఫీల్డ్, మీ ఫీల్డ్ కానివ్వండి, మీడియా, ఎలక్ట్రానిక్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకుంటే మాత్రం డెఫినెట్గా హెల్త్ గురించి చూసుకోవాలి. ఇలాంటి క్యాంపులు మేము ఇంకా కూడా ముందు ముందు పెడతాము, అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తాం. ఎందుకంటే డాక్టర్ గారు ఎంత చేసుకుంటూ పోయినా ఆయనకు కొంత సర్వీస్ చేయాలి. బీద ప్రజలు గ్రామాల నుంచి వస్తారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నేను ఇలాంటివి చేయడం వల్ల కొంత వాళ్ళకి తెలుస్తుంది ఆరోగ్యం గురించి అనేది, చాలా ఆరాటపడుతుంటారు. అలాగే రమేష్ రెడ్డి అన్న కూడా ప్రతిసారి ఏది చేస్తున్నా కూడా ముందుండి మాతోటి మాకు సహకారం అందిస్తూ ఉంటారు. కాబట్టి మిగతా అందరూ కూడా ఇలా చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.